హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తున్నా, ప్రాంక్ కాల్. నా first prank call. మా ఫ్రెండ్ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం ఒకసారి, సరేనా? ఫోన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
కొనలేదా నాన్న నేను నీతో?
Assist. Please check the number you have dialed.
అయిపోయింది.
మీరు డయల్ చేసిన నంబర్ పనిచేయడం లేదు.
వాళ్ళ నాన్న వచ్చిన
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
వస్తున్నాయి వస్తున్నాయి.
హలో
హలో.
హలో
రాకనే ఇప్పుడే వచ్చిండ్రా నేను ఇంతకు ముందే.
ఎవరు? హలో.
హలో, నేను దివ్య సౌజిని.
ఆ, సౌజీ. ఏ నెంబర్ ఎవరిది?
ఏం చేస్తు ఈ నంబరా? ఇక్కడ బస్ స్టాప్లో ఉన్న దివ్య.
ఏమైంది?
నాకి అన్నకి ఫుల్ గొడవ అయింది దివ్య. డబ్బులు కూడా తీసుకురాలే, అన్న ఫోన్ కూడా గుంజుకున్నాడు.
ముసలోడా?
నిజమా ఏంది?
నిజం దివ్య, ఇగో నేను
ఎందుకు ఎందుకు లొల్లయింది అసలు? ఏ ఎందుకే మరి? ఎందుకు నువ్వు వచ్చినావు మరి? బయటకి ఎందుకు వచ్చినావు?
ఏ ఫుల్ లొల్లైంది, ఇక అన్నతో నేను ఉండనని వచ్చేసిన.
లొల్లు అయితే సాల్వ్ చేసుకోవాలి కానీ బయటకు వస్తావా సౌజీ?
మరి ఏం చెయ్యనే?
ఏం చేయాలంటే నాకు అసలు ఏం అర్థం కావట్లే. నాకు ఫస్ట్ ఎందుకు లొల్లి వచ్చింది అంతగానం? ఏమైంది అసలు?
ఏ పొద్దున టిఫిన్ ఏమో ఉప్మా వండినా,
ఉమ్, ఉమ్,
అయితే రోజు ఉప్మానేనా, వేరే టిఫిన్ చెయ్యవా?
ఉమ్.
దానికి ఫుల్ లొల్లైందే దివ్య.
ఎక్కడైనా టిఫిన్ అవ్వ టిఫిన్ల కోసం లొల్లు అయి బయటకు వచ్చేస్తావానే? ఇప్పుడు ఎట్లా మరి? ఏంది మరి? అన్న మాట్లాడతాడా మరి? నేను చేయనా ఫోన్ ఒకసారి? మరి నువ్వు ఫోన్ ఎందుకు గుంజుకుండు? గా చిన్నదాని గొడవకి ఫోన్ ఎందుకు గుంజుకుండే?
ఫోన్ తీసుకొని ఎటో వెళ్ళిపోయిండే.
నీ ఫోన్కి చేయనా మరి? అన్నతో మాట్లాడినా? అన్న ఏందన్న, ఏం గొడవ అయింది?
ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. నా ఫోన్ కొంచెం పగిలిపోయింది, అది డిస్ప్లే పోయిందో మరి ఏం పోయిందో తెలియదు. నేను ఇద్దరిని ఎత్తుకొని వచ్చేసిన ఇక.
అవునా అవునా? ఎట్లా మరి ఇప్పుడు ఏంది? ఏం ఎట్లా మరి అసలు నువ్వు అంత బయటకు వచ్చి అంత నాకేం అర్థం కావట్లే. నా నెంబర్ నోటెడ్ ఉందా?
ఉమ్.
ఎట్లా వస్తావు మరి? ఎటు వస్తావు ఇప్పుడు? ఊరికి వస్తావా?
ఇక ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కాలేక నీకు ఫోన్ చేసిన.
అవునానే.
నా అకౌంట్లో పైసలు లేవు. సరే నేను ఆ, కిషోర్కి కాల్ చేసి ఇట్లా అమౌంట్ అకౌంట్లో ఉన్నాయా అని అడుగుతా. మరి ఎట్లా నీకు ఎట్లా మరి ఇవ్వడం ఎట్లా?
Chat no.
ఆ?
ఎట్లనా ఈ అంకుల్ని ఒకసారి అడగనా నేను?
Chat no.
అడుగు. నేను క- కలపనా కిషోర్ కాల్? నేను ఎంతసేపు ఇస్తారా మరి ఫోన్ అన్న ఇస్తారా?
మ్మ్, నేనేం మాట్లాడనే అన్నతో.
నువ్వు కాదు, నేను మాట్లాడతా, నేను నేను అడుగుతా కానీ అకౌంట్లో ఏమన్నా పైసలు ఉన్నాయేమోనని.
బస్ స్టాప్లో కూర్చున్న ఒక బేకరీలో, వీళ్ళేమో మమ్మీ ఆకలి ఆకలి అని మమ్మీ ఇంటికాడ అంటాండు.
సర్లే నేను ఒక్క ఒక
పాపేమో ఫుల్ ఏడుస్తుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లే నాకు.
నాకు మైండ్ ఖరాబ్ అయింది నువ్వు అట్లా మాట్లాడేసరికి. ఏంది నిన్నటిదాకా మంచిగా ఉండి ఇప్పుడు ఇట్లా. నేను ఆగు, కిషోర్ అకౌంట్లో నా అకౌంట్లో అయితే పైసలు లేవు ఇప్పుడు నాకు పని చేస్తాడు కదా కిషోర్, దాంట్లో మేబీ ఉన్నాయేమో అడుగుతా నేను. ఇంటికి ఇంటికి పో, నువ్వు ఇంటికే పో ప్రస్తుతానికి అయితే. మరి ఏం తింటారు?
ఏ నేను పోనే దివ్య, పోను. ఫుల్ గొడవ అయింది నాకు.
గొడవ అయింది ఓకే, కానీ ఇంటికి పో. ఇంటికి పోయినాక ఈ రోజు ఒకరోజు చూడు, ఇంకెక్కువ అట్లనే ర్యాష్గా బిహేవ్ చేస్తాడా ఇట్లా చేస్తాడా అనేది అన్న దాన్ని బట్టి నువ్వు మాట్లాడుకొని వద్దు. కానీ ఇట్లా సడన్ సడన్గా ఇట్లా చేస్తే ఎట్లనే మరి పిల్లలకి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. నువ్వు గది నాకు
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఇంటికి పో కానీ నేను నాకు పైసలు ఫస్ట్ ఉన్నాయి, మింటు వాడికి ఆకలి అవుతుంది అంటున్నావు, పైసలు ఉన్నాయా లేవా అని తెలుసుకొని నీకు పంపిస్తా.
నిజంగా నవ్వినా?
మెంటల్ అని మెంటల్ మొఖం, నాకు గుండె గుబులు గుబులు అని నేను మైండ్ ఖరాబ్ అయిపోయింది. దొంగ సచ్చిందా కదనే.
prank call ఎట్లుంది?
ఇదేం ప్రాంకే దేవుడా, దెబ్బకి చెమటలు పట్టినాయి నాకు.
నాకు ఆఖరికి నవ్వు వస్తుంది, కానీ నవ్వు ఆపుకుంటున్నా అప్పటి నుంచి.
ఏ వాయిస్ నాకు అర్థమవుతుంది కానీ నేను ఏమనుకుంటున్నా నిజంగానే మరి ఫోన్ వేరే నెంబర్ తోటి వచ్చింది, మరి నిజంగానే ఏంది పిల్లల వాయిస్ వినబడ్డది మధ్యలో అని నేను మాట్లాడుతున్నా. అమ్మ దొంగ మొహం దాన కదనే. ఇదే ప్రాంక్.
మా ఫ్రెండ్ నిజంగానే భయపడ్డది.
నాకు మైండ్ ఖరాబ్ అయిపోయి దెబ్బకి. ఇదేం ప్రాంకే దొంగ మొహం, ఇంకోసారి ఇలాంటి ప్రాంకులు చేయకు, అర్థమైందా?